అందరికీ నమస్కారం. దుర్గా హోమ్ టాక్స్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రకృతి మనకి ఎన్నో ఔషధ గుణాలున్న మొక్కలని మనకు అందించింది. అందులో ముఖ్యమైనది కలబంద. అలోవెరాను కట్ చేసిన తర్వాత ఆకు నుంచి పసుపు రంగు లిక్విడ్ లాగా వస్తుంది. అది వాడకూడదు. అందులో విష పదార్థం కలిగి ఉంటుంది. పసుపు రంగు లిక్విడ్ లాగా వస్తుంది. అది పోయే వరకు కాసేపు నీళ్ళలో ఉంచి కడిగి ఉపయోగించుకోవాలి. అలోవెరాలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని చర్మానికి, జుట్టుకి కూడా ఉపయోగించవచ్చు. జ్యూస్లా తాగడానికి కూడా ఉపయోగపడుతుంది. పుండ్లు, గాయాలకి రాస్తే త్వరగా మానుతాయి. అలోవెరాలో మెడిసిన్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉన్నాయి. ఇందులో చాలా మనకి ఉపయోగపడే ఔషధ గుణాలు ఉన్నాయి. అలోవెరాలో విటమిన్ B12 ఉంది. ఫోలిక్ యాసిడ్ కొంచెం ఉంది. Vitamin C, vitamin E, beta carotene anti ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. ఇది క్యాన్సర్ను కూడా నివారిస్తుంది. మనం మొక్కలకి ఎరువు ఇస్తే మొక్కలు ఏపుగా ఆరోగ్యంగా పెరుగుతాయి కదా. ఎరువు వేస్తే బాగా కొత్త చిగుళ్ళు వచ్చి తొందరగా ఇగురు వస్తుంది. అలాగే కలబంద గుజ్జు, ఉల్లి పేస్టు, మెంతులు, ఆముదం, కొబ్బరి నూనె, కరివేపాకులో ఉండే ఔషధ గుణాలు ఉన్న ఆయిల్ను మనం ఈరోజు తయారు చేసి మీకు చూపిస్తున్నాను. మన జుట్టుకి కూడా ఈ ఆయిల్ జుట్టు పెరుగుదలకి ఉపయోగపడుతుంది. స్కాల్ఫ్కి అప్లై చేసినప్పుడు అక్కడ రక్తనాళాల సరఫరా బాగుంటుంది. ఉల్లిపాయలో సల్ఫర్ ఉంటుంది. దానివల్ల మనకి ఉల్లి తరిగినప్పుడు కళ్ళ వెంపటి నీళ్లు వస్తాయి. ఆ సల్ఫర్ వలన బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. జుట్టు పెరుగుదలకి కూడా ఉపయోగపడుతుంది. ఉల్లిలో వైరస్ లాగే గుణం ఉంటుంది. కట్ చేసిన ఉల్లిపాయలు, నిల్వ పెట్టిన ఉల్లిపాయలను తినకూడదు. నిల్వ పడింది అంటే చుట్టుపక్కల ఉన్న వైరస్ను, బ్యాక్టీరియాను అట్రాక్ట్ చేసే గుణం ఉంటుంది. కరివేపాకు హెయిర్ను బ్లాక్ చేస్తుంది. జుట్టును తెల్లపడనీయదు. ఇవి అన్నీ మనం కంటిన్యూగా 2 నెలలు కానీ వాడితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఈ ఆయిల్ వారానికి 2 సార్లు అప్లై చేసుకొని గంట సేపు ఉంచుకొని తలస్నానం చేసుకోవాలి. అప్పుడే మనకు మంచి రిజల్ట్స్ వస్తుంది. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. చిన్న వయసులో వచ్చే తెల్ల వెంట్రుకలను నల్లపరుస్తుంది. జుట్టు ఊడిపోవడం తగ్గుతుంది. చుండ్రును కూడా నివారిస్తుంది.
మనం వీటిలో వేసే కొబ్బరి నూనెలో కూడా జుట్టుని మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. వెంట్రుకలు ఆరోగ్యంగా పొడవుగా పెరుగుతాయి, షైనింగ్ కూడా వస్తుంది. మెంతులు జుట్టును మృదువుగా ఉంచుతుంది, చుండ్రును పోగొడుతుంది, షైనింగ్ కూడా వస్తుంది. తలలోని వేడిని తగ్గిస్తుంది, హెయిర్ పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇన్ని ఔషధ గుణాలున్న ఈ హెయిర్ ఆయిల్ని ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. స్టవ్ పైన ఇనుప మూకుడు కానీ లేక వేరే ఏదైనా మూకుడు కానీ పెట్టి అందులో కొబ్బరి నూనె వేస్తున్నాను. లీటర్న్నర కొబ్బరి నూనె వేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయ్యాక మనం ముందుగా చేసుకున్న ఉల్లిగడ్డ పేస్టును అందులో వేసుకుంటున్నాను. ఈ హెయిర్ ఆయిల్ జుట్టుని దృఢంగా ఉంచేలా చేస్తుంది, షైనింగ్ కూడా వస్తుంది. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం తయారు చేసుకోవచ్చు. తరువాత కరివేపాకును కూడా ఇలా దంచి వేసుకోవచ్చు. మెంతులు ఒక అరకప్పు దాకా వేస్తున్నాను. ఇవి అలాగే అయినా వేసుకోవచ్చు, లేక పొడి రూపంలో అయినా వేసుకోవచ్చు. వేప ఆకులు చుండ్రును, చిన్న చిన్న గుల్లలను, దురదను అన్నిటినీ నివారిస్తుంది. తలలో ఉండే బ్యాడ్ స్మెల్ను కూడా నివారిస్తుంది. అలోవెరా పేస్టును, ఆముదంను లాస్ట్న దింపేటప్పుడు వేసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. ఇప్పుడు టైము 4:10 అయింది. సరిగ్గా ఇది ఉడకడానికి గంట సేపు టైం పట్టింది. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరిగించుకోవాలి. మాడిపోకుండా అప్పుడప్పుడు కలబెడుతూ ఉండాలి. వీటిలో ఉండే ఔషధ గుణాలన్నీ ఆయిల్లోకి వస్తాయి. జుట్టు ఊడిపోకుండా జుట్టు పెరగడానికి మంచి హెయిర్ ఆయిల్ ఉంటే చెప్పండి అక్క అని నన్ను అడిగారు. ఈ వీడియో మోస్ట్ రిక్వెస్ట్ వీడియో అండి, అందుకే అందరికీ ఉపయోగపడాలని ఈ వీడియో చేస్తున్నాను. ఆయిల్లో మనం వేసినవన్నీ ఇలా కలర్ మారేదాకా మరిగించుకోవాలి. ఆముదం జుట్టు ఊడిపోకుండా దృఢంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది, కండిషనర్గా ఉపయోగపడుతుంది. జుట్టు చివర్లను చిట్లిపోకుండా చేస్తుంది. స్టార్టింగ్లో మన జుట్టు ఊడిపోతుందని టెన్షన్ పడటం వలన మన జుట్టు ఇంకా ఆ టెన్షన్ వలన ఊడిపోతుంది. ఇంకా వాతావరణ కాలుష్యానికి కూడా జుట్టు ఊడిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా మరిగింది. ఆయిల్ మరిగాక ఇప్పుడు దింపే ముందు అలోవెరా జెల్ని వేస్తున్నాను. తరువాత ఆముదం కూడా ఒక సగం కప్పు వరకు వేస్తున్నాను.
ఈ రెండు మాత్రం దించే ముందు వేసుకోవాలి. ఆ వేడికి అవే మరుగుతాయి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఆయిల్ చల్లారాక ఒక స్ట్రైనర్తో ఇలా వడగట్టుకోవాలి. ఈ ఆయిల్ను ఒక కాటన్తో మాడుకి అప్లై చేసుకొని నైటు అంతా ఉంచుకొని ఉదయం తలస్నానం చేసుకోవాలి. ఇలా ఒక సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ రాసుకోవడం వలన జుట్టు ఊడిపోయిన చోట మళ్ళీ హెయిర్ వచ్చేలా చేస్తుంది. ఇన్ని మంచి ఔషధ గుణాలున్న హెయిర్ ఆయిల్ని మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని అనుకుంటున్నాను. మీకు నచ్చితే గనక ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. దుర్గా హోమ్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి